ఏపీలో పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకు శుభవార్త. వారి ఖాతాలో పద్దెనిమిది వెయ్యి రూపాయలు. ఎప్పుడంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించనుంది. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్రవ్యాప్తంగా ప్రారంభించనున్నారు. దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు రూపాయలు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు కేటాయించింది. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చ దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతోంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళల ఖాతాలో పద్దెనిమిది వెయ్యి రూపాయలు జమ చేసేందుకు సిద్ధం అవుతోంది. ఆ వివరాలు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయ్యింది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్రవ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీ వార్తలు, ఆంధ్రప్రదేశ్ సినిమా వార్తలు, లైఫ్ స్టైల్, రాశి ఫలాలు, ప్రభుత్వ పథకాలు, అహ్మదాబాద్ విమాన ప్రమాదం, తెలంగాణ టీవీ, టెక్నాలజీ యాప్స్, తరీస్ జాబ్స్, ఎడ్యుకేషన్, ఫోటో గ్యాలరీ, ప్రభుత్వ పథకాలు, వైరల్ సంక్షిప్త వార్తలు, స్పోర్ట్స్, బిజినెస్, ఎన్నికలు, ఆధ్యాత్మికం, వీడియో గ్యాలరీ, ఏది నిజం, travel jokes, best deals, web స్టోరీలు. Telugu news, Andhra Pradesh news. Aadabidda Nidhi scheme A P government give పద్దెనిమిది వేల రూపాయలు టు ఎవ్రీ అబవ్ పద్దెనిమిది ఇయర్స్ ఉమెన్, డీటెయిల్స్ here. ఏపీలో పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకు శుభవార్త. వారి ఖాతాలో పద్దెనిమిది వెయ్యి రూపాయలు. ఎప్పుడంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించనుంది. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్రవ్యాప్తంగా ప్రారంభించనున్నారు. దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు రూపాయలు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు.
ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు కేటాయించింది. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆథర్డ్ బై పిల్లి ధరణిఉప్దధేత్ పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు సమయం తెలుగు. హైలైట్ పద్దెనిమిది ఏళ్లు పైబడిన మహిళలకు ఏపీ ప్రభుత్వం శుభవార్త. త్వరలోనే మరో పథకం అమలుకు శ్రీకారం. వారి ఖాతాలో పద్దెనిమిది రూపాయలు. పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకు శుభవార్త. ఫోటోలు సమయం తెలుగు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చ దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతోంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళల ఖాతాలో పద్దెనిమిది వెయ్యి రూపాయలు జమ చేసేందుకు సిద్ధం అవుతోంది. ఆ వివరాలు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయింది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్రవ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకు వచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. పద్దెనిమిది ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందలు రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం అందనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్, మీసేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డ్, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్ బుక్ అవసరం. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ మొత్తంలో బీసీ మహిళలకు వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు, అలానే మైనారిటీ.
ఆడబిడ్డలకు ఎనభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు, మిగతా మొత్తంలో ఎస్సీ, ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక website H T T P S colon slash slash A P dot gov dot I N slash అడబిడనిధిను సందర్శించి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.